ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, నా మాట పొల్లు పోదు తల్లి, ఈ మాట నీ జీవితానికి అతి ముఖ్యమైనది, ఇది నువ్వు తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద @saipilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోని ఓపెన్ చేసి చూడండి. ఓం సాయిరామ్, జై సాయిరామ్.